మాటలు శ్రద్ధగా వినిన ఎడల నిన్నేం చేస్తాడంట ఆయన?
శ్రద్ధగా విని
నువ్వు వింటే ఎలాగా?
దీవిస్తాడు.
భూమి మీద
శ్రద్ధగా విని
భూమి మీద నిన్ను
ఉన్న
సమస్త జనుల కంటే
సమస్త జనుల కంటే నిన్ను అప్పుడు తర్వాత నీ పిల్లలు ఎలాగుంటారు, నీ పంట ఎలాగుంటుంది, నీ పాడి ఎలాగుంటుంది, నీ పశువులు ఎలాగుంటుంది, నీ గంప ఎలాగుంటుంది, నీ దొడ్డి ఎలాగుంటుంది.
వంశముల కంటే నిన్ను
అబ్బా, అంటే నువ్వు ఒక్క పని చేస్తే, ఏ పని చేస్తే? శ్రద్ధగా వినగలిగితే, శ్రద్ధగా, దేవుని స్తోత్రం, శ్రద్ధగా వినగలిగితే, దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా విని ఎడల భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను గొప్పవారిగా నీవు పొలములో ఆశీర్వదించబడతావు,
చేస్తాను.
పట్టణంలో ఆశీర్వదించు.
పట్టణములో నువ్వు ఆశీర్వదించబడతావు. ఆ
పిండి పిసి తొట్టు బుడ్డిలో నూనె సమస్తాన్ని ఆశీర్వదించును.
నీ పొలానికి శుభాలు కలుగుతాయి, నీ పంటకు శుభాలు కలుగుతాయి, నీ పిల్లలకు శుభాలు కలుగుతాయి, నీ ఇంటికి క్షేమం కలుగుద్ది, నీ పంటకు క్షేమం కలుగుద్ది, నీ ప్రయాణాలకు క్షేమం కలుగుద్ది, ఆ నీ నిద్రకి క్షేమం కలుగుద్ది.
వాడు.
కాబట్టి యెహోవా ఆశీర్వాదం గొప్ప ఐశ్వర్యము ఇస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఆ, మనం అమ్మగారికి మనం ఆహ్వానించాం కనుక దగ్గర దగ్గర పది నెలల కానించి తొమ్మిది నెలల కానించి అమ్మగారి కొరకు ఏం చేస్తున్నాం?
ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తాను.
ప్రార్థన చేస్తున్నాం. తండ్రి యేసయ్య మమ్మల్ని వాడుకోవడానికి ఆవిడని వాడుకొని ఆవిడ నోటమ్మట వచ్చినటువంటి మాట నీదే, ఆ వాక్కు ఎవరిది? ఆవిడదే అని ప్రార్థన చేస్తాం. అలాగే చాలామంది దైవజనులందరూ వచ్చేసారు, ఎవరు మిస్ అవ్వలేదు. ఎవరైనా మిస్ అయ్యారంటారా?
ఎవరు మిస్ అవ్వలేదు.
ఆ, మిస్ అవ్వలేదు. అందరూ చక్కగా వచ్చారు, సంతోషంగా వచ్చారు. పోతే ఈరోజు అమ్మగారు కూడా సంతోషంగా వచ్చారు. అమ్మగారితో పాటు ఆ, మన మధ్యలోకి వచ్చినటువంటి జమేశ్వరి గారిని బట్టి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడదాం. అలాగే మన బావగారిని బట్టి కూడా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడదాం. ఆ, సరే, సంతోషం. ఆ, ఈ సమయంలో ఆ అమ్మాయికి సమయాన్ని ఇస్తుండగా అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపడదాం. ఇది కావాలమ్మా? బల్ల కావాలా? బలిపీఠం వేయండి నాన్న.